Praise the Lord to everyone. ఆత్మీయతను పెంపొందించే అనుదిన ఆత్మీయ ఆహారము బండ సందులో జీవజలములు. నేటి దిన వాగ్దానము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకునే వారు కారా? ఆత్మీయ క్రైస్తవుడు, spiritual christian. ప్రియ సహోదరులారా, అపోస్తులుడు పౌలు కొరింథీ సంఘానికి ఒక గొప్ప సత్యాన్ని చెప్పాడు. మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుష్య రీతిగా నడుచుకుని వారు కారా? ఈ వాక్యములో పౌలు అడిగిన ప్రశ్న నేటి మన జీవితానికి వర్తిస్తుంది. మొదటిగా అసూయ ఆత్మీయతను కదిలించే విషయము. అసూయ ఉన్న చోట ప్రేమ ఉండదు. ఇతరులు ఎదిగితే మన హృదయం కదలాలి, కేవలం అసూయతో కాక ఆనందముతో. కానీ పాత స్వభావం మనకు చెబుతుంది, నీకు దక్కలేదే, అదే శరీర సంబంధ జీవితము. రెండవది కలహము. క్రీస్తు శాంతిని కప్పేసే నీడ. కలహం అనేది మాటల్లో మొదలయ్యే సంబంధాలను ధ్వంసం చేస్తుంది. క్రీస్తు మనలను ఒక శరీరముగా కలిపాడు. విభేదము ఆ శరీరాన్ని చీల్చుతుంది. పౌలు చెబుతున్నాడు, కలహము అంటే మీరు ఇంకా ఆత్మీయ పెద్దలు కారు అంటా ఉన్నాడు. ఆత్మీయత అంటే మూడవదిగా ఆత్మీయత అంటే జ్ఞానము కాదు, స్వభావము. పౌలు చెప్పదలుచుకున్నది ఇదే. ఆత్మీయత కోలమానము వాక్యాలు ఎన్ని తెలుసుకున్నామో కాదు, చుట్టూ ఉన్నవారిని ఎంత ప్రేమతో నడిపించామనేది. పవిత్రాత్మలో నిండిన హృదయము అసూయను పుట్టించదు, కలహాన్ని పెంచదు, సమాధానాన్ని ఒక్కత్వాన్ని తెస్తుంది. నాలుగవదిగా మనకు దేవుడు చెప్పేది, నా పిల్లలారా, మీరు క్రీస్తును అనుసరిస్తున్నారని చెప్పడం ముఖ్యం కాదు, ప్రవర్తనలో క్రీస్తు కనబడటమే ముఖ్యము. అసూయను వదలండి, కలహాన్ని ఆర్పండి, ప్రేమలో పెరగండి. అదే నిజమైన ఆత్మీయత. రెండు రకాలైన క్రైస్తవులున్నారు మరియు మీరు దేనికి చెందినవారు మీరు ఎంపిక చేసుకోండి. నీవు శారీరక సంబంధమైన క్రైస్తవుడువా లేక ఆత్మీయ క్రైస్తవుడువా? శారీరక సంబంధమైన క్రైస్తవుడు మనుషులను సంతోషపెట్టుచు దేవునికి విధేయత చూపుట కంటే ప్రజలు వారిని గురించి ఏమనుకుంటున్నారు అని శ్రద్ధ కలిగి ఉంటాడు. వారు పరిపక్వత లేనివారు. వారు ఏమి చేయాలని లేక చెప్పాలని అనుకుంటారో వాటినే చేస్తూ వారు ఉద్రేకముల ద్వారా పనిచేస్తూ ఉంటారు. వారు సాధారణంగా పోరాటము, సంతృప్తి లేకపోవుట, త్వరగా బాధపడుట మరియు సమాధానము లేకుండా ఉంటారు. ఒక ఆత్మీయ క్రైస్తవుడు పరిశుద్ధాత్మ యొక్క కోరికలను విడువక అనుసరించేవాడు.
వారు ప్రతిరోజు వాక్యముతో వారి ఆత్మను నింపుచు వారి జీవితములోని ప్రతి పరిస్థితిలో దేవునిని అనుమతిస్తారు. దేవునితో వారి సంబంధము వారములోని ప్రతిరోజు కలిగి ఉంటారు, కానీ కేవలము వారమునకు ఒకసారి చర్చి జరిగే సమయములో మాత్రమే కాదు. ఒకవేళ మీరు ఇప్పుడే దానిని చేయని ఎడల క్రీస్తును అనుసరించుటకు జీవితకాల ప్రమాణము చేయమని మిమ్మను అర్థిస్తున్నాను. మీరు చేసే ప్రతి పనిలో దేవునిని కలిగి ఉండుడి. ప్రేమలో నడుచుట, నిజాయితీతో, తగ్గింపుతో మరియు సమాధానముతో నడుచుట, ఇతరులతో సమాధానముగా ఉండుట, ఆత్మ ఫలమును ఫలించుట మరియు దేవుని కృపలో ఆనందించుట. ఈ రోజు మనము మన హృదయములో ఒక ప్రశ్న అడుగుదాము, వేసుకుందాము. నేను ఆత్మ ప్రకారమా లేక శరీర రీతిగా జీవిస్తున్నానా? పవిత్రాత్మ మనలను మార్చగలదు. మన హృదయాన్ని శుద్ధి చేసి ప్రేమతో నింపగలడు. అతనికి మన హృదయాన్ని అప్పగిద్దాము. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. దేవా, రెండు తలంపుల మధ్య జీవించక నిన్ను అనుసరించి శారీరక క్రియలను విడిచి ఆత్మీయంగా జీవించు కృపనిమ్ము తండ్రి, నీకు స్తోత్రములు దేవా. శారీరక జీవితములో సమాధానము, సంతృప్తి ఉండదని గ్రహించు జ్ఞానము నిమ్ము తండ్రి. ఆత్మీయ జీవితములో నీతో సంబంధము కలిగి మా ప్రతి పనిలో నీ చిత్తము కలిగి జీవించే ధన్యతనిచ్చినందుకు స్తోత్రములు తండ్రి. వారములో ఒక్కరోజు కాకుండా మా బ్రతుకు కాలమంతయు నిన్ను కలిగి ఆరాధించు ఆరాధించి స్తుతించు భాగ్యము నిమ్ము దేవా. నేను శారీరక సంబంధమైన క్రైస్తవుడుగా ఎల్లప్పుడూ లోకరీతిగా నడిపించబడాలని ఆశించటలేదు. దానికి బదులుగా నేను పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడవలనని నిన్ను ఆనందింపజేసే జీవితమును జీవించాలని ఆశిస్తున్నాను తండ్రి. నేను ఈరోజు శరీర సంబంధమైన క్రైస్తవుడుగా కాక ఆత్మీయ క్రైస్తవుడుగా ఉండాలని ఆశిస్తున్నాను. నాకు సహాయము చేయము తండ్రి, నన్ను నడిపించుము. మా జీవితములో ఆత్మ ఫలములు ఫలించి అనేకులకు ఆశీర్వాదకరముగాను నీకు మహిమకరముగాను జీవించే కృపనిమ్మని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాత్మ సావాసమును మీకందరికీ తోడయుండునుగాక. Amen, amen, amen. Thank you for watching. Praise the Lord. God bless you. Please like, share, subscribe. Thank you.